మామూలుగా ఏదైనా ఒకటి పెట్టి
బండ
ఫోటోనా?
ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్నీ మొత్తం నువ్వు బస్తాలు, ధాన్యం, బియ్యం గిట్ల అన్నీ ఇక్కడ వేసుకోవచ్చు. అటు సైడ్ అది చేసుకోవచ్చు, తలుపు పర్పస్ వాడుకోవచ్చు. అదొకటి, ఇది రెండు, రెండు డోర్ రెండు డోర్స్ అయినాయి. అవతల ఇంకెన్ని ఉన్నాయి?
అవతల రో- ఆ- అటోటి ఉన్నది, అటోటి ఉన్నది.
సేమ్ దీనికి స్ట్రైట్గా ఒకటి ఉంటుంది, అటు
నాలుగు ఉన్నాయి.
ఉమ్,
సైడ్ ఒకటి ఉంటుంది.
ఇక బాగానే ఉంది.
ఉమ్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అయితేనే.
అటు పెడుతున్నా ముందుగా.
ఇప్పుడు అటొకటి ఉంది, అటొకటి ఉంది, రెండు.
ఉమ్, ఉమ్.
ఇంట్లో లేదు, అర్రకు లేదు.
దీంట్లో గడప దీంట్లో గడప లేదండి, అర్చి లోపల.
ఆ గడప లేదు, ఆర్చిలాగా పెట్టింది.
ఆర్చిది దర్వాజే.
దర్వాజేనా అది కూడా?
నువ్వు డబ్బులు ఆడ తప్పించుకోవడం కోసం దాన్ని ఆర్చి అంటాను.
ఆ కడప పెట్టకుండా ఆర్చి పెట్టుకోవాలంటారు కదా చాలా మంది.
మరి ఇప్పుడు ఇక్కడ కిచెన్ చేస్తావా, అక్కడ చేస్తావా?
అక్కడనే చేద్దాం ముందే.
అదే ఇదైతే
ఇదేమైనా ఇక బ- బస్తాలు అవి వేసుకోవడానికి వా-
ఆహా నీకు సూపర్. ఇక ఇది ఇది కాక నువ్వు ఈ ఈ దప్ ఈ దఫాల కాక ఇది దప్పితే వర్షాలు పడిన నాడు ఈ ఇల్లు ఎఫెక్ట్ అవుతుంది.
ఆ, ఉమ్,
ఇది ఈ కో ఈ విధానంగానే లేపు, బాగా బెటర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇక ఏదైనా వర్క్ చేసుకోవచ్చు, ఇక్కడనే చేసుకోవచ్చు. బాత్రూమ్ లాట్రూమ్స్ మంచిగా ఉంటాయి. రంధ్రాలు అడుగు పెడతారండి.
ఇక్కడ ఉన్నాయండి, ఇటు పోవచ్చా అండి? ఇటు వెళ్ళొచ్చా?
ఏంటి
ఆ బాత్రూంలో పైపులు ఇట్లా పోయినాయి గోడ వెనక మరల నుంచి.
ఇప్పుడు ఆ బాత్రూమ్ పైపులు ఈ గోడ అవతల నుండి కాలువలోకి వెళ్తాయి.
ఏడు పోయినాయి?
కాటు కాలువకు పోయినాయి.
అట్లొద్దు, రంధ్రాలు తీయండి ఇక్కడ సపరేట్గా.
రంధ్రాలు తీయమా?
ఏమొద్దు అవన్నీ గటువంటి ఎందుకమ్మా, అవి పలగ కొట్టి మళ్ళీ ఇబ్బంది కొట్టి ఎఫెక్ట్ అవుతుంది ఇక్కడ అన్న వాళ్ళు.